మహా మూర్ఖుని లక్షణములు. ఒక ప్రియదాసుని శిష్యుడు భగవాన్ దాసుడు తన గురువుతో పన్నెండు సంవత్సరముల వరకు చదివాను. ఒకరోజు శిష్యుడు అడిగాను, మహారాజా, నాకు సంస్కృతము మాట్లాడుట రాలేదు అని అడిగాను. గురువు అనెను, వినురా, చదువుట చదివించుట చేత విద్య రాదు, కానీ గురువు కృపతో వచ్చును. ఎప్పుడైతే గురువు శిష్యుని సేవతో ప్రసన్నుడవుతాడో అప్పుడు ఎలాగైతే తాళపు చెవులతో తాళము తెరిచి ఇంటిలోని పదార్థములన్నీ వెంటనే కనిపించునో, అలాగే ఎటువంటి యుక్తి చెప్పుదమంటే హృదయ కపాటములు తెరుచుకొని అన్ని పదార్థ విద్యలు తక్షణమే వచ్చును. విను, సంస్కృతమును మాట్లాడుటకైతే సరళ ఉక్తి ఉన్నది. భగవాన్ దాస్, అది ఏమిటి మహారాజు గారు? గురువు, ప్రపంచమున ఎన్ని శబ్దములు సంస్కృతములో లేక దేశ భాషల యందు కలవో వాటి ముందు ఒక్కొక్క సున్నా పెట్టడము చేత అన్నీయూ శుద్ధ సంస్కృతం అయిపోవును. అయితే మహారాజు గారు, చెంబు, జలము, రొట్టె, పప్పు, కూర మున్నగు శబ్దముల ముందు సున్నా పెట్టుటచే సంస్కృతము ఎట్లు అయిపోవును? చూడుము. చెంబుం, జంలం, రొంటెం, పంపుం, కూమ్రం ఇలా. శిష్యుడు అనేను, వాహ్ వాహ్, గురువు లేకుండా క్షణములో కూడా పూర్ణ విద్యను ఎవడు చెప్పగలడు? భగవాన్ దాసుడు తన ఆసనంపై కూర్చుండి విచారించి ఈ శ్లోకమును రచించెను. అంటే శిష్యుడు ఒక శ్లోకం రచించాడు చూడండి. బాంపం ఆంజాం సమ్మం స్కృత్యం పమ్రం పాంజం తం దైవం చం మమ్యాం భంగం వాం ధాం సేమ్నాం గీంతాం టీంకాం కం రోమ్యం హం అని ఒక శ్లోకం ఎవరు శిష్యుడు గురువు చెప్పినట్టు ఒక శ్లోకాన్ని రచించాడు. ఎప్పుడైతే అతడు ఉదయము లేచి సంతోషముతో గురువు దగ్గరకు వెళ్ళి ఈ శ్లోకమును వినిపించెను. ఎవరు? శిష్యుడు. అప్పుడు ప్రియదాస్ గారు కూడా చాలా ప్రసన్నులై, శిష్యుడంటే నీలాంటి వాడే, గురువు యొక్క వచనములపైన విశ్వాసం ఉంచువాడు, మరియు గురువు అంటే నాలాంటి వాడు అని అనెను. ఇద్దరూ ఆ విధంగా ఇలాంటి మనుషులకు ఔషధము ఏమున్నది, వీరితో దూరముగా ఉండడం తప్ప. చూడండి, మహర్షి దయానంద సార్ అంటే గురువు అట్లాంటోడే, శిష్యుడు అట్లాంటోడే, ఇద్దరు అట్లంటే గిన ఇట్లనే ఉంటుంది. ఇది మహామూర్ఖుల యొక్క దృష్టాంతము. కాబట్టి శిష్యుడు అనేవాడు మా గురువుని ఎంచుకునేటప్పుడు కరెక్ట్గా ఎంచుకోవాలి. ఆ గురువులో నిజంగా విద్య ఉందా లేదా అని చూసి ఎంచుకోవాలి.
ఇట్లాంటి గురువులు, దొంగ గురువులు దండిగా మంది ఉన్నారు. గురువులకు సేవ చేస్తానే చాలు, తక్షణమే అన్ని విద్యలు వస్తాయని చెప్పేటటువంటి వాళ్ళు దొంగ గురువులు దండిగా మంది ఉన్నారు. కాబట్టి ఇటువంటి మహామూర్ఖుల యొక్క దృష్టాంతం అని చెప్పి దయానంద మహర్షి తెలియజేయడం జరిగింది. కావున ఇటువంటి వారికి ఔషధమే లేదంటంగా, వాళ్ళకు దూరంగా ఉండడం తప్ప. కాబట్టి దయచేసి మీరు ఇటువంటి దొంగ గురువుల దగ్గరికి పోవాకండి. సత్యము చెప్పి ఉన్నది ఉన్నట్లుగా యథార్థం చెప్పి మన దోషములను దూరం చేసేటటువంటి నిజమైన గురువుల దగ్గరికి వెళ్ళండి. ఓం.